ఇండియన్ ప్రీమియర్ లీగ్ రెండు వేల పంతొమ్మిది సీజన్ మార్చి ఇరవై మూడు నుంచి ప్రారంభం కానుంది. ఐపీఎల్లో బరిలోకి దిగే అన్ని జట్లతో పోలిస్తే చెన్నై సూపర్ కింగ్స్ జట్టులో థర్టీ ప్లస్ యూత్ ఎక్కువగా ఉన్నారు. కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని మొదలుకొని Bravo, du Plessis, Harbhajan, Ambati Rayudu, Murali Vijay, Shane Watson, Kedar Jadhav, Imran Tahir ఇలా జట్టులో ఎక్కువ మంది ముప్పై పైబడిన వారే ఉండడం విశేషం. వీరంతా కూడా గతేడాది చెన్నై సూపర్ కింగ్స్ జట్టును విజేతగా నిలపడంలో కీలక పాత్ర పోషించినప్పటికీ fitness పరంగా చూస్తే అంతంత మాత్రమే. వీరికి yoyo test నిర్వహిస్తే తప్పకుండా ఫెయిల్ అవుతారు. బహుశా ఇదే కారణంతో చెన్నై యాజమాన్యం తమ ఆటగాళ్లకు yoyo test ఉండదని అధికారిక ప్రకటన చేసింది. నిజానికి భారత జట్టులో చోటు దక్కించుకోవాలంటే yoyo test తప్పనిసరి. గతంలో అంబటి రాయుడు యోయో టెస్టులో ఫెయిల్ అయిన కారణంగా సిరీస్కు ఎంపికైనప్పటికీ ఆ తర్వాత జట్టులో చోటు కోల్పోయాడు. తాజాగా చెన్నై ఆటగాళ్లకు యోయో తప్పనిసరి కాదని ఫ్రాంచైజీకి తొలి సీజన్ నుంచి సేవలందిస్తున్న టీమిండియా మాజీ ట్రైనర్ రామ్జీ శ్రీనివాసన్ తెలిపారు. త్వరలో ప్రారంభమవుతున్న సీజన్ కోసం ఆటగాళ్ల fitness నిర్ధారించేందుకు యోయోకు బదులుగా టూ కేఎం లేదా టూ పాయింట్ ఫోర్ కేఎం పరుగు స్ప్రింట్ రిపీట్ పరీక్షను నిర్వహిస్తామని రామ్జీ వెల్లడించారు. అందరిలా యోయో పరీక్ష కాకుండా ఆటగాళ్లను వ్యక్తిగతంగా దృష్టిలో ఉంచుకొని దృఢత్వ పరీక్షలు నిర్వహిస్తున్నామని రామ్జీ తెలిపారు. ఒకప్పుడు టీమిండియాకు పనిచేస్తున్నప్పుడు తాను ధోనీకి, సచిన్కు వేర్వేరు కసరత్తులు చేయించేవానని తెలిపారు. కోహ్లీ ఎత్తుతున్న అధిక బరువులకు అతడి శరీరం సానుకూలంగా స్పందిస్తే పర్వాలేదు. అతడు చేస్తున్నాడని ధోని ఖచ్చితంగా అదే కసరత్తు చేయాల్సిన అవసరం లేదు. ఫుట్బాల్ తరహా ఏరోబిక్ క్రీడలకు యోయో సరిపోతుంది. fitness విషయంలో ఒక సమగ్ర దృక్పథం అవసరం. ధోని సాధారణంగా క్లీన్ అండ్ జర్క్ తరహా పవర్ లిఫ్టింగ్ ఇష్టపడడు. సాధారణంగా ఉండి అతడి నైపుణ్యాలను పెంచే కసరత్తులు ఎంచుకుంటాడని రామ్జీ శ్రీనివాసన్ తెలిపారు.